Alluri జిల్లా మారేడుమిల్లి ఘాట్ రోడ్లో జరిగిన బస్సు ప్రమాదంలో మృతి చెందిన పలమనేరు దంపతులు శివశంకర్ రెడ్డి, సునంద పార్థివ దేహాలు శనివారం రోజున మునినారాయణ శెట్టి వీధినందు గల వారి స్వగృహానికి చేరుకున్నాయి. అల్లూరి జిల్లా మారేడుమిల్లి ఘాట్ రోడ్లో జరిగిన బస్సు ప్రమాదంలో మృతి చెందిన పలమనేరు దంపతులు శివశంకర్ రెడ్డి, సునంద పార్థివ దేహాలు శనివారం రోజున మునినారాయణ శెట్టి వీధినందు గల వారి స్వగృహానికి చేరుకున్నాయి. విషయం తెలుసుకున్న బంధువులు, పట్టణ ప్రజలు వారిని చివరి చూపు చూడటానికి పెద్ద ఎత్తున శివశంకర్ రెడ్డి ఇంటి వద్దకు చేరుకున్నారు. వీధిలో అందరితో అత్యంత సన్నిహితంగా మెలిగే ఇద్దరు దంపతులు శాశ్వతంగా దూరం అవడంతో వీధి ప్రజలు తీవ్ర దిగ్భ్రాంతికి లోనయ్యారు. దీంతో వీధి మొత్తం విషాద ఛాయలు అలుముకున్నాయి.
ఈరోజు చాలా దురదృష్టకరం ప్రమాదవస్తు నిన్న ఉదయము భద్రాచలం ఏరియాలో యాక్సిడెంట్ జరిగిన విషయం అందరికీ తెలిసిందే. దురదృష్టవస్తు మన ఉమ్మడి జిల్లాలో 9 మంది చనిపోతే అది పలమనేరులో మా మిత్రుడు, మేమంతా కలిసి చదువుకున్నాము. వాళ్ళ భార్య భర్తలు ఇద్దరు కూడా చనిపోవటం చాలా దురదృష్టకరం. అయినా కానీ ఈ యొక్క లోటుని మనం తీర్చలేము. ప్రస్తుతం పలమనేరు ఎమ్మెల్యే గారు బయట ఉండటం వల్ల ఆయన చొరవ తీసుకొని కలెక్టర్ గారు కానివ్వండి, తహసీల్దార్ కానివ్వండి, అధికారులందరినీ కూడా అప్రమత్తం చేసి సకాలంలో ఆ బాడీస్ని ఇక్కడ తీసుకురావడానికి ప్రభుత్వం కూడా ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకునింది. ఈ సందర్భంగా వారి యొక్క కుటుంబానికి మేమందరూ కూడా ప్రగాఢ సంతాపం తెలియజేస్తున్నాం.
వారి మృతదేహాలను వీరి ఇంటికి చేర్చడానికి మన ప్రభుత్వం అయితేనేమి మరియు ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి గారు అయితేమి, తహసీల్దార్ బృందం అయితేనేమి చాలా చొరవ తీసుకొని మా మున్నారాయణ శెట్టి వీధి వరకు దగ్గరుండి చేర్చిన దానికి వారందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు. అదేవిధంగా శివశంకర్ రెడ్డి మరియు వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాను. Thank you.